నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. అన్ని ప్రాంతాలకు రాకపోకలు సాగించవచ్చు అని వెళితే తిరిగి రాని ప్రాంతం మాత్రం భగవంతుని సన్నిధి ఒకటేనని శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ అన్నారు. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ సత్సంగం ఎస్జీఎస్ హనుమాన్ దత్త మందిరం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఖమ్మం జయనగర్ కాలనీలో నూతనంగా నిర్మించనున్న అవధూత దత్త ఆశ్రమం నిర్మాణానికి సంబంధించిన స్థలాన్ని స్వామీజీ పరిశీలించారు. అనంతరం ఏర్పాటైన సభలో ఆయన ప్రవచనం చేశారు. భక్తులకు సేవలను ఆశీర్వదించి ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమానికి ముందు హనుమాన్ చాలీసా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం దత్తప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థలదాత కోన గోవిందరావు కుమార్తె కోన ప్రవీణ, ఎస్జీఎస్ ట్రస్ట్ ప్రధాన నిర్వాహకులు కోన గోవిందరావు, వజనేపల్లి నరసింహారావు, గోళ్లమూడి సత్యప్రసాద్, బిజ్జాల ఈశ్వరరావు, కోన స్రవంతి, పెరుగు వెంకటరమణ యాదవ్, తాటికొండ వెంకటేశ్వర్లు తదితరులు పర్యవేక్షించారు.
చాలా బాగుంది. స్వామీజీ వారి చరిత్రకి ఖమ్మం క్షేత్రానికి కూడా చాలా దగ్గర సంబంధం ఉంది.
మన వంతు మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాము అనే ఒక మెసేజ్ని ఎప్పుడూ ఇస్తూ ఉంటారు. మన పిల్లలు ఎలా ఉన్నారు అనేది మనకు తెలియాలి. మన పిల్లలు మన బాధ్యత, మన కర్తవ్యం మనం కరెక్ట్గా చేస్తే మిగతాదంతా గురువులు చూసుకుంటారు అనే ఒక దాన్ని మనం మరొక్కసారి గుర్తు చేసుకుంటూ, అలాగే ఇందాక చెప్తూ ఉన్నాను, బిహెచ్ఎల్ ఆశ్రమంలో పూజ్యశ్రీ
తన్నో లక్ష్మీ ప్రజాదు దత్త తన్నో దత్త ప్రజాదు మహాదేవ్యై విద్మహే దత్త ప్రజాదు సచ్చిదానంద విద్మహే గురు శ్రేష్ఠ
గురుదత్త, జయ గురుదత్త. స్వామీజీ గారికి స్వాగతం, సుస్వాగతం. సుకృతం మాత్రమే అందరికీ. నర్సు
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద జై బోలో వీర హనుమాన్ కి, సియావర రామచంద్ర ప్రభు కి.
మన పిల్లలకి అన్నప్రాసం చేసేటప్పుడు, స్కూల్ అక్షరాభ్యాసం చేసేటప్పుడు కూడా వాళ్ళకి జై గురుదత్తాన్ని నేర్పించండి. వాళ్ళ జీవితం చక్కగా, గొప్పగా, విజయవంతంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. దానికి నేనే ఉదాహరణ.
చేసుకోవాలి, శరణాగతి చేయాలి. ఇలా తొమ్మిది విధాల భక్తులు ఉన్నాయి. శ్రవణం, కీర్తనం, విష్ణోహో స్మరణం, పాదసేవనం, ఈ విధంగా.
राम मिलाया राज भज दिनवा।
జై గురుదత్త, జై గురుదత్త.
ఓం నమో హనుమతే నమః, ఓం నమో హనుమతే నమః. క్యూలో నుంచిన వాళ్ళందరూ ఓం నమో హనుమతే నమః, ఓం నమో హనుమతే నమః, ఓం నమో హనుమతే నమః.
నా ఫోటోలు పంపి. భక్తుల భక్తులందరికీ చిన్న సూచన, వృక్షాలన్నీ కూడా మీరు ఇంటికి వెళ్ళాక.
అమ్మా డయాస్ దిగండి. కళ్యాణ్ గారు ఇప్పుడు ప్రారంభిస్తారు.
యోస్తి కశ్చిద్ వృక్ష ఇవ స్తబ్ధో దివి తిష్టత్యేకస్తేనేదం పూర్ణం పురుషేణ సర్వం న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానశం గుహాయాం బిభ్రాజ ఏతద్యతయో విశంతి వేదాంత విజ్ఞాన.
మీరందరూ కూడా భాగస్థులయ్యేందుకు, పాలు పంచుకుని పుణ్యం కట్టుకునేందుకు ఈరోజు ఇక్కడ చేరి ఉన్నారు. విశేషంగా ద్వాదశి రోజు మనము ఒక విధంగా.
నాకు ఆశ్రమం కావాలి, ఆశ్రమం కావాలని అడిగితే మనకి తొంభై ఆరులో ఖమ్మం వచ్చారు స్వామీజీ. వచ్చి ఇక్కడికి వచ్చారు కానీ మీకు ఆశ్రమానికి అవకాశం లేదు ఖమ్మంలో అని చెప్పారు. అయినా సరే నేను అదే ప్రార్థన చేసుకుంటూ వచ్చాను. చివరికి స్వామీజీ మనకు అనుమతి ఇచ్చారు. ఇంకా ముఖ్యమైన స- విషయం ఏమిటంటే మనం ఎంతోమంది భగవంతుడి యొక్క అవతారాలు చూసాం. రాముడు వచ్చాడు, రావణుని చంపేశాడు, శిష్యుల్ని రక్షించాడు.
आपन तेज समारो आपै तीनों लोको हाकत कापै।
స్టేజీ ముందున్న డివోటీస్ అందరూ దిగాలండి.
कृपा करो गुरुदेव के नाई, सतवारा पद कर जोई झूठै बंद।
అందరూ కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి. దయచేసి అందరూ కూర్చోండి, నిశ్శబ్దంగా ఉండండి. వస్తున్నారా? అదే బాధ్యులు, ట్రస్ట్ బాధ్యులు ఈశ్వరరావు గారిని స్వామివారికి హారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
ఈశ్వరరావు గారు స్వామివారికి, అదేవిధంగా పెరుగు వెంకటరమణ గారు.
కూడా జయనగర్ కాలనీ జయలక్ష్మీ మాత పేరుతో ఉంది అని ఇటువంటి ఈ స్థలాన్ని అందరి కోసం స్వామీజీ వారికి, అవధూత దత్తపీఠానికి వారు సమర్పణ చేస్తున్నారు అంటే ఇదేదో చిన్న ఇల్లు కట్టుకోవడానికి కాదు కదా, లోక కళ్యాణం కోసం భక్తులందరికీ ఇల్లు కట్టడానికి ఇది స్వామీజీ వారి ఇల్లు అంటే ఆశ్రమం, మనందరి ఇల్లు, అసలైన ఇల్లు. కన్నడంలో చెప్తారు శ్రీ గురుదత్త. తరువాత ఇంకా ఎన్ని వస్తాయో అది భవిష్యత్తులోనే తెలుస్తుంది. కానీ ఇప్పటికీ స్వామీజీ వారు నూట ఎనిమిది క్షేత్రాలు అనే దాన్ని సంకల్పం చేశారు. చాలామంది వచ్చి అడుగుతున్నారు, ఇప్పటికే ఆశ్రమం నిర్మాణం అయిపోయి, దేవస్థానం నిర్మాణం అయిపోయి, ఎటువంటి దేవాలయం మీరు కలుపుకోండి అని వచ్చి ప్రార్థన చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అవేవి కూడా స్వామీజీ వారు అంగీకరించకుండా మన ఖమ్మంలో ఆశ్రమం రావాలి అని సంకల్పం చేయటమే మన అదృష్టము.
అందరినీ ఆశీర్వచనం చేస్తారు. దయచేసి అందరూ కూడా ఒక వరుసలో.
నిశ్శబ్దం పాటించాలి, నిశ్శబ్దం పాటించాలి. గుర్తుపెట్టుకోండి, క్రమశిక్షణ అంటే తమ్ముడు.
చిన్న చిన్న దిగండి, అయిపోయి దిగవలసిందిగా కోరుతున్నాను.